మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపల్ పరిధిలోని బౌరంపేట్ గ్రామం దగ్గరలో 67వ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎస్ఎఫ్జిఐ స్కేటింగ్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ యూ/11, యూ/14, యూ/17, యూ/19 ప్రొఫెషనల్ QUAD QUAD in line boys girls స్కేటింగ్ event Sriram institute of skating Bowrampet వద్ద నిర్వహించడం జరిగింది. ఈ కాంపిటీషన్ కి ముఖ్యఅతిథిగా జిహెచ్ఎంసి కార్పొరేటర్ 125 డివిజన్ రావుల శేషగిరి రావు విచ్చేసి స్కేటింగ్ పోటీల్లో ఉత్తీర్ణులైన వారికి బహుమతులు అందజేయడం జరిగింది. ఎస్ఎఫ్జిఐ స్కేటింగ్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ ప్రధానంగా అండర్ 19 జూనియర్ కాలేజ్ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ వారి ఆధ్వర్యంలో జరిగింది. స్కేటింగ్ కాంపిటీషన్స్ శ్రీరామ్ స్కేటింగ్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ 200 మీటర్స్ synthetic rink లో జరిగినందుకు స్కేటింగ్ రింక్ ప్రొప్రైటర్ శ్రీరామ్ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే కాంపిటీషన్ కి పూర్తి సహాయ సహకారాలు అందించిన రవికాంత్ కి అందరూ అభినందనలు తెలిపారు. ఈ కాంపిటీషన్ కి స్కేటింగ్ రిఫ్రెష్ గా వచ్చిన గిరికి, రాజశేఖర్ కి, మహేష్ కి, జితేంద్రకి, ఇతర కోచ్ అందరికీ కూడా అభినందనలు తెలపడం జరిగింది. అదే సందర్భంలో స్టేట్ లెవెల్లో ఉత్తీర్ణులైన స్కేటింగ్ విద్యార్థులందరూ కూడా ఫిబ్రవరి 18వ తారీఖు జరగబోయే నేషనల్ కాంపిటీషన్స్ రాంచీలో పాల్గొనడం జరుగుతుంది. వారందరికీ కూడా జిహెచ్ఎంసీ కార్పొరేటర్ రావుల శేషగిరి రావు అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంపిటీషన్లో పిల్లలు, వారి తల్లిదండ్రులు, స్కేటింగ్ కోచ్లు తదితరులు పాల్గొన్నారు.
ఫైనల్.
జిఎఫ్ఐ తప్ప మొత్తం ఉన్నది సార్.
Boys, register number 171, 173, 114, 210, 107.
1, 2, 3, 4. In position. Right.
We'll be having final.
In position.
లాగో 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 లాగో, she's coming.
పెడితే ఇప్పుడు
పేరెంట్స్ ఉంటే కూడా రావచ్చు.
సహనా మీ పాపనా?
Under 14 year boys.
Temperature చాలా హై ఉందండి.
N Vivek Aryan, N Vivek Arya, Warangal. Next 1000 meters. Next boy. Yeah, come down. Boys. Next 17 years boys.
Please come on, come forward, stand there. మరి ఈ యొక్క కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ గ్రాండ్ గా నడిపించినటువంటి శ్రీరామ్ గారిని కూడా గౌరవనీయులు డాక్టర్ రామారావు గారు, మనం ఊరికనే అవ్వలేదు ఇది. Thank you sir, thank you so much for your contribution. అదేవిధంగా thank you madam.
టోర్నమెంట్లో పాల్గొని మంచి మెడల్స్ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం యొక్క పేరును, ప్రఖ్యాతులను పైకి తీసుకురావాలని చెప్పేసి, తీసుకొస్తారని చెప్పేసి నేను ఆశిస్తూ, మరి దాంతోపాటు ఈ యొక్క టోర్నమెంట్లో ముఖ్యంగా ఈ పర్వతాల గారు అయిపోయింది, ఇక శ్రీరామ్ గారు, మా సోదరుడు రవికాంత్ గారు, అలాగే జకే గారు, వీళ్ళందరూ కూడా ఇంక ఇప్పుడే మేడమ్స్ కూడా వచ్చారు. ఈ యొక్క టోర్నమెంట్ జరగటానికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తు తప్పకుండా ఇక మా రవికాంత్ సోదరుడు, మరి మాకు మొదటి నుంచి కూడా వాళ్ళ బాబు కూడా మేము కూడా దేశంలో వాళ్ళ బాబుతో కూడా వేరే టోర్నమెంట్స్ కూడా ఇలా స్కేటింగ్ టోర్నమెంట్స్ అయినప్పుడు నేను కూడా పోయి మా ఏరియా నుంచి పిల్లలు పోయినప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా పోయి వాళ్ళు ఎంకరేజ్ చేసి ఆ టోర్నమెంట్లో కూడా వాళ్ళతో ఉన్నా, పిల్లలతో ఉన్నా. తప్పకుండా నేను భవిష్యత్తులో కూడా మా తరఫున ఏం సహాయ సహకారాలు నేను తప్పకుండా అందిస్తా మా రవికాంత్ ద్వారా అని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటూ మా పార్టీ సెక్రటరీ
118, girls 230. Under 17 boys 1000 meters.
ఇటు చూడు.
అయితే ఆయనకి కనుక్కోమన్నారు, ఆయన దగ్గర ఉన్నాయి.
Welcome to B2 news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.